నమస్కారం మురళీకృష్ణ గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
చంద్రబాబు నాయుడికి గండం పొంచి ఉందని మనం గతంలో ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో మార్చి ఏప్రిల్ ఆ ప్రాంతాల్లో ఆయన కొంచెం బలంగానే థ్రెట్ ఉంది, కొంచెం గాలిలో కలిసిపోయేటువంటి ప్రమాదం జరిగిపోతుందని మనం అనుకున్నాం. సో కొంతమంది ప్రముఖుల జ్యోతిషులు కూడా మీ తర్వాత చెప్పడం అయితే జరిగింది ప్రమాదం ఉంది అని చెప్పేసి. మరి ఆయనకు నిజంగానే గండం పొంచి ఉందా? ఏదో శాంతి పూజ చేస్తే సరిదిద్దుకోవచ్చు, చిన్న రెమెడీ చేస్తానని మీరు గతంలో చెప్పారు.
ఎస్ ఎస్
మరి అది ఎంతోమంది అభిమానులు కూడా చేయమని చెప్పిన వాళ్ళు ఉన్నారు, చేసిన వాళ్ళు కూడా ఉన్నారో లేదో తెలియదు. కానీ ఇప్పుడు ఆయన గండం పొంచి ఉందా?
ఎస్
ఇంకా డెడ్ లైన్ ఏంటి అసలు? ఆ డేట్ డెడ్ లైన్ డెడ్ లైన్ ఏంటి అసలు?
తప్పకుండా నాన్న, విశ్లేషణ చేద్దాము. అంటే ఒకటి, నేను ఏ జాతకం అంటే ఏ రాజకీయ ప్రముఖుల యొక్క జాతకమైనా సరే నేను విశ్లేషణ చేస్తున్నాను అంటే జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్పిందో అది మాత్రమే చెప్తా. ఓకే.
అంతే.
రెండోది, చెడు గురించి చెప్పేటప్పుడు ఓకే వాళ్ళకి మంచి జరగాలి అని వాళ్ళ యొక్క అభిమానులు, వాళ్ళ యొక్క ఫాలోయర్స్ వాళ్ళు దాని గురించి తపన పడతారని మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఓకే, దీనివల్ల నాకేదో నేమ్ అండ్ ఫేమ్ వస్తుందనో, ఓకే దీనివల్ల నేను ఎక్కడికో ఎదిగిపోతున్నానో కానే కాదు. ఓకే, అటువంటి ఉద్దేశం నాకు లేదు.
ఓకే.
నేను ఎటువంటి మనిషినో నా దగ్గర ఉండి దగ్గర నుంచి చూసే వాళ్ళకందరికీ కూడా చాలా క్లియర్గా తెలుసు. ఓకే, మరి చంద్రబాబు నాయుడు గారి జాతకంలో మనం మాట్లాడుకున్నట్లుగా ఎందువలన అసలు ఈ ప్రాబ్లం ఏర్పడుతుంది, ఊరికే సింపుల్గా ఏదో ఇట్లా చూసేసేసి ప్రాబ్లం ఉందని చెప్పడం కాదు. ఏక ఏ గ్రహస్థితి వలన ఎలా ఏర్పడుతుంది అనేది మనం చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారి జాతకంలో ప్రజెంటు గురువు వృషభంలో గురువు అంటే జన్మ చంద్రుడి మీద గురువు. ఓకే, లాస్ట్ ఇయర్ ఎలక్షన్ల ముందు కూడా మనం చాలా క్లియర్గా చెప్పా. ఓకే, మే తర్వాత ఆయనకి రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత గజకేసరి పాక్షి అంటే గోచార గజకేసరి యోగం ఏర్పడుతుంది. అంటే ఆయన యొక్క ఇంటలెక్చువాలిటీ పెరుగుద్ది. అంటే ఎలక్షన్ల ముందు ఆయన యొక్క పవర్ అంతా చూపిస్తాడు, ఆయన యొక్క మ్యా మొత్తం టోటల్ మైండ్ యొక్క పవర్ చూపిస్తాడని చెప్పా. ఓకే, జరిగింది. మరి ఇప్పుడు ఆ వృషభంలో ఉన్న గురువు మిథునంలోకి సంచారం జరుగుతుంది ఇప్పుడు మే పద్దెనిమిది నుంచి.
అవును.
ఓకే, మరి మీనంలో ఉన్న రాహు అంటే మీనంలో ఆయనకి ఆల్రెడీ జన్మరాహు ఉంది. అంటే రాహు మీద రాహు ఉంది ప్రజెంట్ ఇప్పుడు వరకు. అంటే రాహు మీద రాహు అంటే one side of the coin మంచిది కాదు, second side of the coin ఆయన ముందు శత్రువులు నిలబడటం కష్టం అని చెప్పచ్చు. మరి ఇప్పుడు అది సేమ్ మళ్ళీ మే పదిహేను పద్దెనిమిది తారీఖుల్లో రాహు కూడా మీనం నుంచి కుంభంలోకి సంచారం చేస్తుంది. చేసినప్పుడు ఎక్కడికి వెళ్తుంది? ఆయన యొక్క జన్మ గురు శుక్రుల మీదకి వెళ్తుంది.
ఓకే.
అంటే జన్మ గురు శుక్రుల మీద గోచార రాహు సంచారం జరగటం, ఈ గోచార రాహు మరి గోచార గురువును కూడా బాధ పెట్టడం, రెండు విధాలుగా మనం చూసినట్లయితే అంటే వీరికి వీరి భార్య భువనేశ్వరి గారికి కూడా కొంచెం ఆరోగ్యరీత్యా సమస్యలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, ఒకటి. రెండోది చాలా ఇంపార్టెంట్గా ఏదైనా ప్రమాదం సంభవించే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ ప్రభావం ఆ ప్రమాదం కూడా వాయు సంబంధిత ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఓకే, కాబట్టి ఏంటంటే దీనికి మనం చాలా క్లియర్గా చెప్పాము లాస్ట్ వీడియోలో కూడా. ఎవరైతే అభిమానులు ఉన్నారో, ఎవరైతే ఆయన యొక్క ఫాలోయర్స్ ఉన్నారో, వెల్విషర్స్ ఉన్నారో, దానికి తగ్గట్టుగా ఆయనకి తగ్గట్టుగా ఆయన యొక్క ఈ ప్రమాదం నుంచి బయటపడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శాంతులు చేయమని చెప్పాము. ఓకే, అదే పందాలో మొన్న గడిచిన డిసెంబర్లో కేసీఆర్ గారి పేరు మీద, నారా చంద్రబాబు నాయుడు గారి పేరు మీద, ఎందుకంటే వాళ్ళిద్దరు నాయకులు నాకు ఇష్టమైన నాయకులు అని చెప్తా.
అవును,
ఓకే, ఆ ఇష్టమైన ఇష్టం అనేది ఓన్లీ ఈ కెమెరాకు ముందు వరకు మాత్రమే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఓకే, ఈ కెమెరా ముందు కూర్చున్నప్పుడు, ఈ పేపర్ పట్టుకున్నప్పుడు ఈ జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తుందో అదే చెప్తా, అంతేగాని నా ఇష్టమైన నాయకుడు కాబట్టి నేనేదో నాకు ఫేవర్గా మాట్లాడతానని ఎప్పుడు అనుకోవద్దు.
అవును, మీకు కేసీఆర్ గారు అంటే ఇష్టమే అయినప్పటికీ కూడా గతంలో రేవంత్ రెడ్డి గారు గెలుస్తారని అప్పుడు చెప్పారు కదా.
<laughs> ఎగ్జాక్ట్లీ కదా,
ఇప్పుడు దానికి అనుకోవడానికి ఏం లేదు.
ఎగ్జాక్ట్లీ, అంటే నాకు ఇష్టమైన నాయకుడైనా కూడా కేసీఆర్ గారు ఓడిపోబోతున్నారు అని చాలా క్లియర్గా చెప్పా.
ఎస్, అవును.
రేవంత్ రెడ్డి గారికి అరవై పర్సెంట్ మార్కులు ఇచ్చాను, కేసీఆర్ అనే సింహానికి ఫార్టీ పర్సెంట్ మార్కులే ఇచ్చాను. అదేవిధంగా వాళ్ళకి సీట్ షేరింగ్ రేషియో కూడా వచ్చింది. ఓకే, అంటే ఇక్కడ జ్యోతిష్య శాస్త్రం భ్రష్టు పట్టిపోకూడదని మాత్రమే నేను మీడియా ముఖంగా రావడం జరిగింది, చాలా క్లియర్గా చెప్తున్నాను.
ఎస్, అవును.
అంటే మరి ఎందువలన మరి అది భ్రష్టు పట్టిపోతుంది అందరికీ తెలిసిందే, ప్రతి వ్యూవర్కి తెలిసిందే అదంతా కూడా. మరి నాకు నాకు నా పర్సనల్గా నాకు ఇష్టమైన నాయకులు కాబట్టి డిసెంబర్లో నవగ్రహాలకి ఒక లక్ష ఇరవై వేల జపాలు, నవగ్రహ హోమము, ఇవన్నీ కూడా వీళ్ళిద్దరి పేరు మీద, ఓకే, కేసీఆర్ గారి పేరు మీద, చంద్రబాబు నాయుడు గారి పేరు మీద చేయడం జరిగింది. ఇంకా ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది. ఓకే, చూసే ప్రతి అభిమాని, ప్రతి ఫాలోయర్, ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ కోసం మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం కానీ, ఓకే, మీ మీ తగ్గట్టుగా మీ మీ శక్తి కొలది వాళ్ళకి ఏదైనా హోమాలు చేయించడం కానీ చేయండి, తప్పకుండా చేయండి. ఎందుకంటే ఒక మంచి మంచి నాయకులు మనకి ఫ్యూచర్లో కూడా వాళ్ళ యొక్క అవసరం ఉంటుంది కాబట్టి.
ఎస్
ఓకే, రాజకీయం రాజకీయంగానే చూడండి, బట్ ఒక ఆ నాయకుడి యొక్క అవసరం మనకి ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఆ నాయకుడే కేసీఆర్ అనే నాయకుడే లేకపోతే ఇవాళ మనకి తెలంగాణలో లేదు.
ఎస్
ఓకే, కాబట్టి అటువంటి నాయకులు ఉండాలి, వాళ్ళ యొక్క అనుభవం రాష్ట్ర ప్రగతికి ఉపయోగపడుతుంది.
అవును.
కాబట్టి నాకు ఇష్టమైన నాయకులు కాబట్టి వాళ్ళిద్దరి పేరు మీద నేను డిసెంబర్లో ఒక లక్ష ఇరవై వేల నవగ్రహాలు జపాలు, నవగ్రహ హోమము చేయించడం జరిగింది. ఓకే, ఇట్లా ప్రతి వ్యక్తి అంటే ఆయన వాళ్ళని ఇష్టపడే వాళ్ళు కానీ, వాళ్ళ ఫాలోయర్స్ కానీ, కార్యకర్తలు కానీ ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో వాళ్ళ వాళ్ళ పేరు మీద మీ చేతనైనంత పూజలు, వ్రతాలు, హోమాలు చేయండి. ఇంకా అన్నదానాలు చేయండి చక్కగా.
ఓకే.
ఓకే, ఇవన్నీ చేస్తే కొంతవరకన్నా ఉపశమించి అంటే పెద్ద గండం చిన్న గండంతో పోయే ఛాన్సెస్ ఉన్నాయి.
ఎస్ సార్, ఇప్పుడు ఆ గండం అనేది ఇంకా డ్యూరేషన్ ఎన్ని రోజులు ఉంది?
ఫార్టీ అంటే మే ఎయిటీన్త్ నాన్న, మే ఎయిటీన్త్కి గురు సంచారం రాహు సంచారం మారుతుంది. అంటే ఇప్పుడు ఇవాళ ఏప్రిల్ ఫోర్త్ కదా, అంటే అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది.
ఓకే. సో మొత్తానికి చంద్రబాబు గారి జాతకరీత్యా గండం అయితే పొంచి ఉందని చెప్పాం మనం.
ఎస్, చంద్రబాబు నాయుడు గారికే కాదు కేసీఆర్ గారికి కూడా ఉంది.
సో దాని ప్రకారం అయితే అవునా?
ఓకే, అది చాలా క్లియర్గా మనం ఒక నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ చాలా క్లియర్గా చెప్దాం అది కూడా. ఓకే, అందుకనే నేను వాళ్ళిద్దరు నాకు ఇష్టమైన నాయకులు అని చెప్పి వాళ్ళిద్దరి పేరు మీద కూడా ఆ హోమము నవగ్రహ జపాలు చేయించడం జరిగింది.
మీ హోమం ఫలించాలని, వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళ మేధస్సు ఇంకా మనకు అవసరం అని చెప్పి కూడా కోరుకుందాం సార్.
ఎగ్జాక్ట్లీ.
Thank you.
నమస్తే నాన్న, హరి ఓం శివ.